యువత ముందుకురా, సైకిల్ ఎక్కండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోండి, చేతిలో గ్లాసు కూడా పెట్టుకోండి, సైకిల్ మీద పూను కూడా పెట్టండి, కమలం పెట్టండి. ఇంకా మీరు స్పీడ్ పెంచండి. అన్స్టాపబుల్, అభివృద్ధిలో కూడా అన్స్టాపబుల్. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు సిద్ధంగా ఉంటే జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి రాష్ట్రాన్ని కాపాడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిగా పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఎంఆర్పిఎస్ వాళ్ళని అభినందిస్తున్నా. అదే సమయంలో ఈ జిల్లాలో ఎంఆర్పిఎస్ బాగా పనిచేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, సామాజిక న్యాయం చేస్తాం. ఈ జిల్లాలో ఎమ్మెల్యే రాలేదని మాలల్లో కూడా ఉంది. ఒకటే హామీ ఇస్తున్నా, ఈస్ట్ గోదావరి జిల్లాలో మాదిగలకు ఒక ఎమ్మెల్సీ ఇస్తాం, వెస్ట్ గోదావరి జిల్లాలో మాలలకు ఒక ఎమ్మెల్సీ ఇస్తామని ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నా. నా విధానం సకల జనులకు న్యాయం చేయడం, అందరికీ సామాన్య సామాజిక న్యాయం చేయడం, ఏ వర్గాన్ని విస్మరించను, అందరికీ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా న్యాయం చేసి సామాజిక న్యాయానికి నిజమైన స్వరూపం ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాటైన నిర్ణయం ఒకటేరా.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలను తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలిపెవడద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయ
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. నినదిస్తాం, కదిలొస్తాం, నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం. చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం.